హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను మధ్యాహ్నం నుంచి బ్లాగ్ అండి. ఈరోజు నేను దొండకాయ మసాలా కర్రీ చేద్దామని అనుకున్నాను. కార్తీక మాసం కదండి, వేపుళ్ళు పప్పులు తిని తిని నోరు బోరు కొడుతుందని చక్కగా మసాలా వేసి ఇలా దొండకాయ మసాలా కర్రీ చేసుకోండి, సూపర్గా ఉంటుందండి. మనకి రెస్టారెంట్లో అట్లా వేస్తారు కదా, అలా ఉంటుంది. కానీ మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు నుంచి వ్లాగ్స్ తీద్దామని డిసైడ్ అయ్యానండి. అందుకే నేను ఈ వంట అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది మీకు కంప్లీట్గా చూపిద్దామని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను ఇలాగ దొండకాయ మసాలా కర్రీ చేశానండి. ఈ మసాలా కర్రీకి ఒక స్పూన్ గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఫ్రెష్గా ఆడి పెట్టుకున్నాం అనుకోండి, కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. నేను ఇది డిఫరెంట్గా చేస్తున్నాను, టేస్ట్ అయితే అస్సలు చాలా బాగుందండి. ఫస్ట్ అయితే మసాలా ఆడి పెట్టేశానండి. తర్వాత దొండకాయలు, ఉల్లిపాయలు, చక్కగా 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, మనకు తినే కారాన్ని బట్టి చక్కగా వేసుకునండి. మొత్తం అన్నీ కలిపేసుకుని మూత పెట్టేయాలండి. సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే అందులో ఉన్న వాటర్ వస్తూ మనకి ఆవిరిలో ఉడుకుతాయి చూసారా, అలాగా ఉల్లిపాయ, దొండకాయ, కారం, ఉప్పుతో పసుపు కూడా వేసానండి. అలాగ ఆవిరిలో ఉడికినట్టు ఉడుకుతాయండి మనకి. అలా ఉడికితే మనకి పోషకాలు అనేవి పోవన్నమాట అండి. నూనెలో బాగా డీప్ ఫ్రై చేసుకుంటే దాంట్లో ఉన్నాయి పోతాయి. దీంట్లో మనం ఆడపెట్టుకున్న మసాలా కూడా వేసానండి ఒక స్పూను. చూసారు కదా, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయండి దొండకాయలు అనేవి, చక్కగా ఉడికిపోయినాయి. కూర అనేది రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. తర్వాత ఏంటంటే నేను ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులున్నర, ఇది ఫస్ట్ ఇడ్లీకి నానబెడుతున్నానండి నేను. ఇడ్లీ పప్పు నానబెట్టేసిన తర్వాత ఒక గ్లాసు ఇడ్లీ రవ్వకి 2 గ్లాసులన్నర నూక వేసుకుంటానండి, మెత్తగా ఉంటాయని. దాని తర్వాత ఏమో ఈ నూక కూడా పక్కన పెట్టేసిన తర్వాత కప్పు దోశలు పప్పుకి కప్పు రవ్వ, ఏంటి కప్పు మినపగుళ్ళకి 2 కప్పులున్నర బియ్యము, ఒక గుప్పుడు శనగపప్పు, ఒక స్పూను మెంతులు వేసి ఒక గుప్పుడు అటుకులు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే మినపగుళ్ళే కాబట్టి ఒక 5-6 గంటలు నానితే సరిపోతుంది కదా. అవి నానేలోపు నేను చక్కగా ఈ పని చేసేసుకుందామని గిన్నెలన్నీ పెట్టి కూర్చున్నానండి బయట.
పొద్దుటి నుంచి తోమలేదు టిఫిన్లు అవి అవిని కానించని. సర్లే పెసరట్టు ఉప్మా చేశాను. ఉల్లిపాయలు వేయకూడదు కదండి స్వామిలకి, అందుకని ఉల్లిపాయలు వేయట్లేదు. మేమైతే ఒక్కొక్క రోజు వారాలను బట్టి మేము, అంటే మా స్వామికి ఇంట్లో భోజనం కాదండి, ఓన్లీ టిఫిన్ వరకునే. అందుకు మూలనే భోజనం మేమైతే ఒక్కొక్కసారి ఉల్లిపాయ వేసుకుని ఒక్కొక్కసారి వేయకుండా అలా వండుతున్నాం రోజులను బట్టి. స్వామి భోజనం అయితే ఉల్లిపాయ వేసేవాళ్ళం కాదు, ఆయనకి ఇంట్లో భోజనం కాదనమాట, టిఫిన్ వరకే చేస్తున్నాము. భోజనం వేరే స్వాములు పెడుతున్నారు. చక్కగా ఇలా గిన్నెలన్నీ కూడా మొత్తం ఒక్కసారే తోముకుంటానండి నేను. పొద్దున్నే టిఫిన్ కాడి నుంచి అన్నీ సాయంత్రం 4 అయిన తర్వాత ఒక్కసారి ఒక డ్రమ్ముడు అయితే ఒక్కసారి తోమేసుకుంటాను. అలా అయితే నాకు ఒకసారితో పని అయిపోయినట్టు అనిపిస్తుందండి. మీలో ఎవరైనా ఇలానే చేస్తారా, లేదంటే ఎప్పుడు ఎప్పుడు కడిగేస్తూ ఉంటారా? ఇలా అనుకోండి, ఒకసారితో అన్ని పనులు అన్ని గిన్నెలు అయిపోతాయండి. ఇల్లంతా ఖాళీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక అరగంట టైం పోతే పోనీలే అని అనిపిస్తుంది. తర్వాత అది అయిన తర్వాత ఇల్లు శుభ్రంగా తుడుచుకొచ్చేసానండి. మా చంటోడు నిద్రపోతున్నాడు, వాడు లెగిస్తే చేయనివ్వడు కదా, నాకు చీపురివ్వి నేను తుడుస్తానంటూ మనం ఎలాగ ఎదర తుడిస్తే వాడు వెనక తుడిచేస్తూ ఉంటాడు. అలా తుడిస్తే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని నేనైతే వాడు లెక్క ముందే చేసేసుకుంటున్నాను పనులన్నీ. ఈ స్వామిలు ఉండడం వల్ల ప్రతి పూట కూడా మనం నీళ్ళు చల్లడం, ముగ్గు పెట్టడం, తడిగుడ్డ పెట్టడం, ఇదే రిపీటెడ్ పని కింద ఉంటుందండి. క్షణం తీరిక ఉండట్లేదు. ఆడవాళ్ళు అంటే అంతేనేమో, పని ఉండదు తీరుబడి ఉండదు అన్నట్టు అయిపోతుంది. ప్రతి క్షణం తీరుబడి ఉండదు, ఏదో పని లేనట్టు ఉంటుంది, పని ఉన్నట్టు ఉంటుంది అన్నట్టు అలా చేస్తూనే ఉంటున్నానండి. చక్కగా ఇవన్నీ ఇలాగ తుడుచుకుని రావాలంటే ఎంత టైం పడుతుందంటే గంటలు గంటలు పట్టేస్తుందండి. ఎందుకంటే పెద్ద గుమ్మాలు పెద్ద వాకళ్ళు ఉంటే అంతే కదా, టైం ఎక్కువ పట్టేస్తుంది. అలా తుడుచుకుంటూ తుడుచుకుంటూ అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. అలానే శీతాకాలం కదండి, 3 అయ్యేసరికి ఎండ అనేది ఉండట్లేదు, చల్లగా అయిపోతుంది. లోపల గదుల్లో చలేసేసినట్టు అనిపించేస్తుందండి పగలైనా సరే. మీకైతే వాతావరణం ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ మాకైతే అలానే ఉందండి. ఎందుకంటే మళ్ళీ నైటు దీపం పెట్టుకోవాలి కదా, తులసి కోట దగ్గర శుభ్రంగా అన్నీ క్లీన్ చేసేసుకున్నాం అనుకో వాకలతో సహా అన్నీని, అప్పుడు మళ్ళీ మనం చక్కగా వాటర్ చిమ్మేసి ముగ్గులు పెట్టేస్తాను. అలా పెట్టుకుంటూ చేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడైతే ఏం చేస్తానంటే నేను చక్కగా పప్పు అవి అన్నీని కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఉదయం రుబ్బుతాను దోశలకి ఇడ్లీకి. నానబెట్టుకున్నాను కదా అన్నీని, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు లేట్ అయిపోతుంది. ఈ పూటకి పిండిలు ఉన్నాయి అన్నీని. రేపు ఉదయం రుబ్బుతాను మళ్ళీ నేను అన్నీని వరుసగానే. తర్వాత మీరైతే సాయంత్రం ప్రతిరోజు ఇలాగ రోజు చేస్తారా, లేకపోతే శుక్రవారం మంగళవారం చేస్తారా? నాకైతే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే ప్రతిరోజు కూడా ఇలాగే చిమ్మి ముగ్గులు అవి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కింద అయితే ప్రతిరోజు వేసేదాన్ని, పైన అయితే శుక్రవారం మంగళవారం చల్లేదాన్ని. ఇప్పుడైతే కార్తీక మాసం కదా, ఇంకా పైన కూడా దీపం పెడతాం కాబట్టి రోజు తులసి కోట దగ్గర అందుకు ప్రతిరోజు చిమ్ముతున్నానండి. టైం అయితే సరిపోవట్లేదు, చాలా నీరసం వచ్చేస్తుంది చేసి చేసి. కానీ ఏం చేస్తాం, ఇంకా మా ఉంటే ఒక 5-6 రోజులు ఉంటుంది, తప్పదు కదా. నాకైతే పెద్దగా ముగ్గులు ఏమీ రావండి, పెద్ద పెద్ద ముగ్గులు ఏమీని. ఇది వరకు అయితే ఎప్పుడో పెట్టేదాన్ని, కానీ ఇప్పుడైతే కోత వచ్చేసిందండి. అందుకే నేను అలా పరిగెట్టేస్తున్నాను, ఇంట్లో కానీ వెళ్ళిపోతుందేమో కోతని. మీకు కూడా కోతులు ఉన్నాయండి మాకులాగే? మాకైతే కోతులు బోళ్ళు ఉన్నాయండి. తలుపు తీసామంటే ప్రతీదీ ఎత్తుకెళ్ళిపోవడమే అండి. డబ్బాలు డబ్బాలు పప్పులు ఉప్పులు అన్నీని, ఏది ఉంచవు. అందుకే తలుపులు వేసుకుని ప్రతి పని చేసుకోవాల్సి వస్తుంది. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే కనుక వ్లాగులు చేద్దామని అనుకుంటున్నాను ఈరోజు నుంచి. అయితే మీకు వ్లాగ్ నచ్చిందని నా కామెంట్లో చెప్పండి. వంటలంటే బోరు కొడుతుంది కదా, దానివల్ల సర్లే వ్లాగులు చేద్దామని అనుకుంటున్నాను. చక్కగా తులసి కోట దగ్గర ఇక్కడ పెట్టేశాను ముగ్గు. ఈ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, తులసి కోట దగ్గర పెడుతున్నాను. తర్వాత కింద కూడా కళ్ళాపేసి కింద కూడా పెడతాను. అలాంటి పనులు మీరు కూడా ఇలా ఇలా చేస్తున్నారు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదండి బాబు. ఈ ఆడవాళ్ళు అంటేనే ఇన్ని పనులు ఉంటాయా, నీరసం వచ్చి వచ్చి మగవాళ్ళకి ఇంకెన్ని పనులు ఉంటాయా అనుకుంటాం. వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకు ఉంటాయి అనుకోండి, మనకు ఉండేవి మనకు ఉంటాయి. తర్వాత పప్పు నానబెట్టాను కదండి, దోశలకైతే గుళ్ళు వేసుకున్నాను. ఇడ్లీకి ఏమో మామూలు పప్పు నానబెట్టాను. చెప్పాను కదండి, గ్లాస్ పప్పుకి 2 గ్లాసులన్నర నూక వేస్తానండి, 3 వేయను, మెత్తగా ఉంటాయి. 2.5 వేస్తే దూదుల్లా తెల్లగా ఉంటాయండి. తర్వాత అయితే దోశలకి గ్లాసు మినపగుళ్ళకి 2 గ్లాసులన్నర బియ్యమే పోస్తాను, 3 పోయిను. కొంచెమంది 3 4 కూడా వేసుకుంటారు, వేయను. ఒక గుప్పుడు శనగపప్పు, ఒక స్పూన్ మెంతులు వేస్తాను, ఒక 2 గుప్పుళ్ళు అటుకులు కూడా వేస్తానండి. చూసారు కదా, కడిగేసాను. అక్కడక్కడ పొట్టు ఉంటుందండి, మరీ అంత పొట్టు లేకుండా అయితే నేనైతే కడగనండి. పొట్టు ఉంటేనే అక్కడక్కడ బాగుంటుంది. బాయ్ అండి. ఇంక ఈ వీడియో ఇంతవరకు ఎండ్ చేసేస్తున్నాను.